అక్షరం దీర్ఘం దీర్ఘమాయు అర్చిత ప్రార్చిత ప్రియమేదాసోర్చిత అత్యంత పుత్రకా ఉత ప్రణుర్చిత సర్వారిష్ట నివారకం శోకరం పింగాక్షమక్షాపహం సీతాన్వేషణ పండితం తత్పరం కపూరం కోటేంద్ర సూర్యప్రభం లంకాద్వీపభయంకరం సకలదం సుగ్రీవ సన్మానితం దేవేంద్రాది కాకుత్సదూతం భజే. నానానామధేయస్య సమస్త భక్తజనానాం అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యర్థం రుణపీడా శత్రుపీడా గ్రహపీడా దృష్టిపీడా పరిహారార్థం సకల దోష నివారణార్థం ధనధాన్య కనక వస్తు వాహన ఆయురారోగ్య అష్టైశ్వర్యర్థం మనోవాంఛాఫలసాధ్యర్థం సమస్త మంగళావ్యాప్త్యర్థం శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ శివాంజనేయ స్వామి నమః. శ్రీ ఆనంద భైరవ కర్పూర మంగళ మహానీరాజనం. శ్రీ శివాంజనేయ నమః. కామార్థ సిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యం వస్త్రశ్వాజాభిగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమి.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం!
నాది, గుడాల రాజేష్ గారిది, ఇంకా నలుగురు ఇళ్లతోని ఈ ఇళ్ల నిర్మాణం చేపట్టుకున్నాం. చాలా ఇల్లు కట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే నిబంధనలకు అనుగుణంగా కొన్ని సమస్యలు ఉత్పన్నమైనాయి, మనము లేఅవుట్ లేకుండా, డ్రైన్ లేకుండా, రోడ్డు లేకుండా చాలా కష్టాలు పడ్డాం. ఇది ఒర్రె, ఇది సాగునీరు.
నీ కోసం, నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
అనుక్షణం ప్రజల కోసం కష్టపడే నాయకుడు మనకు దొరికాడు. మరి వారు చేసిన కష్టం ఎప్పటికీ పోదండి. జగిత్యాల పట్టణ ప్రజలు, జగిత్యాల శాసన
ఈ జగిత్యాల పట్టణ అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తానని కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేస్తూ ఈరోజు ప్రభుత్వ పరంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నందుకు అభినందనీయం. మరి నేను కూడా 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి వారు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా నేను కూడా ఆయన తోడుగా ఉండాలని చెప్పి ఆయన వెంబడి పనిచేస్తున్నాను. దాదాపు జగిత్యాల పట్టణానికి మున్సిపల్ పాలకవర్గం కంప్లీట్ కాకముందు అయితే ప్రతిరోజు ఏదో ఒక వాళ్ళ కొబ్బరికాయలు కొట్టుకుంటూనే పోయినాం. అంటే అన్ని నిధులు తీసుకొచ్చేయడం. కాబట్టి మనము అభివృద్ధి చేసే వాళ్ళను మనం గౌరవించాలి. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు కూడా మీరందరూ ఆశీర్వదించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిరంతరం రోజు 18 గంటలు పనిచేసుకుంటా పోతున్నాడు. ఇవాళ మోడీ దగ్గరికి పోయి నిధులు తీసుకొస్తున్నాడు. దాన్ని కూడా కొద్దిమంది తప్పుబట్టి హేళన చేస్తున్నారు. మరి గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఫామదులో ఉన్నట్టు ఆయన వంటి ఇవాళ నిధులు వచ్చేది కాదు. ఎన్నో నిధులు తీసుకొచ్చి ఇవాళ ఈ జగిత్యాల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆయన ముందుకెళ్తున్న సందర్భంగా ఆయనకు మనం అందరం కూడా సంపూర్ణంగా మద్దతు చేయాలి. అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ సంజయ్ కుమార్ గారు కానీ మనం మద్దతు ప్రకటించాలి. ఇవాళ ప్రభుత్వ పరంగా గతంలో నిరుద్యోగ అసలు నీళ్లు నిధులు కొరకే మనం ఉద్యమం చేశాము. నిధులు అప్పులపాలైపోయింది, నీళ్లు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. నిన్న అసెంబ్లీలో చూస్తున్నాము, రోజా గారి ఇంట్లో రొయ్యల పులుసు తాగి కృష్ణ నీళ్ళు అన్నీ మొత్తం వదిలిపెట్టిండు. మొత్తం మహబూబ్ నగర్, నల్గొండ ఇప్పుడు అక్కడ నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మనం ఉద్యమం చేసింది దేని కొరకు చేసిన మా ఉద్దేశాలన్నీ పక్క పోయినాయి. ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చినాక 50,000 ఉద్యోగాలు ఇప్పించిన ఘనత అయినా దొరికింది ఒక సంవత్సరం లోపలనే. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మనం అందరం కూడా 7 లక్షల కోట్ల అప్పున్న రాష్ట్రాన్ని మరి ఇప్పుడు మరొక 1,50,000 కోట్ల అప్పు అయిందని చెప్తున్నారు. అవి కూడా నేను అసెంబ్లీలో చెప్పారు ముఖ్యమంత్రి గారు. అవి వారు చేసిన అప్పు ప్లస్ మితి కట్టడానికే సరిపోయినాయి. ఈయన చేసింది ఓన్లీ 5,000 కోట్ల అప్పే ఈయన ఎక్కువ చేసిండు. మరి ప్రతి ఫస్ట్కు అందరికీ నెల నెల జీతాలు ఇస్తున్నారు, మరి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు. నిరంతరం జరిగే కార్యక్రమాలు ఇట్లాంటి రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చేసుకుంటూ మరి ఈ రాష్ట్రాన్ని ఒక నిజంగా ఆయన రేవంత్ రెడ్డి గారు ఆయన లేకుండా అక్కడ ఆయన ప్లేస్లో ఎవరున్నా కానీ ఈ రాష్ట్రం నడుచుడు ఇబ్బందుల పాలు ఉంటుండే. కాబట్టి ఏది ఏమైనా మనం పనిచేసేవారని గుర్తించాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కానీ ఇక్కడ సంజయ్ కుమార్ గారిని మనం గుర్తించాలి, వాళ్ళకి మనం ఆశీర్వదించాలి, దీవించాలి. మరొకసారి వాళ్ళను అసెంబ్లీకి పంపించి మరొకసారి ప్రభుత్వం వచ్చే విధంగా మనం సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
పురపాలక సంఘ ఉపాధ్యక్షులు.
కాదు, నేను చైర్పర్సన్ ఒక 11 నెలలు మాత్రమే ఉండడం జరిగింది. ఈ 11 నెలల్లో స్టార్టింగ్లో నేను అనుకున్నారే అభివృద్ధి కార్యక్రమాలు ఏంది అసలు అవ్వట్లేదు ఏంది అని చెప్పేసి చూస్తున్న రోజుల్లో మరి సంజయ్ అన్న మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, ఎట్లా దీన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి నన్ను ముందుకు తీసుకెళ్ళి మరి నేను వచ్చిన తర్వాత ఒక 3-4 నెలల లోపలనే 20 కోట్ల పనులు నాతో చేపించడం జరిగింది. మరి ఈ 20 కోట్ల పనులు చేసిన తర్వాత ఈ రోజు ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా కానీ పర్లేదు ఇంత మంచిగా పనులు చేసిరు అంటే దానికి కారణం మరి సంజయ్ అన్న మమ్మల్ని వెనకాలండి నడిపించారు కాబట్టి మరి నేను ఇంత గొప్పగా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ సీసీ రోడ్డు కూడా నాతోటి ఒకసారి టెంపుల్లో ఒక పూజ జరుగుతున్నప్పుడు అమ్మ నాకు వెళ్ళడం ఇప్పుడు వీలు కాదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి అక్కడ చెప్పు మన వాళ్ళందరితోటి బ్రిడ్జ్ కూడా ప్రతిపాదన చేయడం జరిగింది, అట్లాగే ఈ రోడ్డు కూడా ప్రతిపాదన చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. మరి అందులోనే నేను చెప్పి ఒక నెలన్నరనే అవుతుంది, మరి అంతలోపనే ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి అట్లాగే బ్రిడ్జ్ కూడా ప్రతిపాదన చేసినాం, అది కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి రాకపోకలు ఇబ్బంది అవుతున్నాయి. ఏ చిన్న వర్షం పడినా, ఏ కొంచెం వరదలు వచ్చినా ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వాటర్ వచ్చి రాకపోకలు అన్నీ ఆగిపోయి జేసీబీలు పెట్టి, మేమే ప్రత్యక్ష సాక్షులం కాబట్టి జేసీబీలు పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి మొత్తం ఇక్కడ ఒక క్యాడర్ని అందరినీ పెట్టి అందరినీ ఇక్కడ నుంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసుకెళ్లడం జరిగింది. 3-4 రోజుల పాటు వాళ్ళకి ఇక్కడ ఆహారం కూడా కొనుక్కొని ఇక్కడ నుంచి వెళ్ళి కొనుక్కునే పరిస్థితుల్లో లేనప్పుడు మరి ఆహారం కూడా అందించడం జరిగింది. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న గోవిందపల్లె ఈ రోజు ఒక రూపు దాల్చబోతున్నాడు, దానికి కారణం సంజయ్ అన్న. మరి ఇట్లాగే జగిత్యాల నియోజకవర్గం చూసుకుంటే పైలట్ ప్రాజెక్ట్ కానీ ప్రతి ఒక్కటి, అట్లాగే డబుల్ బెడ్రూమ్ల విషయం చూసుకుంటే ఇప్పుడు మంచినీళ్ళు 14 లక్షలు, ఇంకొక లక్ష ఎక్స్ట్రా మొత్తం 15 లక్షల లీటర్లతోటి అక్కడ వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. మరి దాంతోపాటు ఇప్పుడు రానున్న రోజులలో ప్రతి ఒక్కరు పేదవాళ్ళ కల తొందరలో నెరవేరబోతుంది. ఈ ఉగాది వరకు, ఈ ఉగాది అయిపోయేసరికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పేదవాళ్ళు వాళ్ళ సొంత ఇళ్లలో ఉండి వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. అందరి కల. అట్లాగే కరెంటు కూడా అక్కడ శాంక్షన్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి నీళ్లు కూడా వస్తాయి. ఎవరు కూడా మరి రోడ్లు మనకు కావాల్సిన ఒక మౌలిక సదుపాయాలు నీళ్లు, రోడ్లు, మోర్లు మాత్రమే కావాలి. సో అవి తొందరలోనే అవుతున్నాయి. ఇప్పుడు కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ కంప్లీట్ కూడా అయిపోయినాయి. ఉగాది వరకు అందరూ వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అభివృద్ధి అని అంటే మాటల్లో కాదు, ఎక్కడనో కూర్చొని ధర్నాలో కాదు. ఖచ్చితంగా మనం ఈ పేపర్లన్నీ ఎవరైతే ఇప్పుడు వచ్చి ఒక పేపర్ ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు కొన్ని వందల పేపర్లు వస్తే మరి పేపర్లన్నీ తీసుకొని అక్కడికి పైకి వెళ్ళి మనం మాట్లాడితే ఖచ్చితంగా పనులు అవుతాయి. ఇక్కడ కూర్చొని మనం మాట్లాడితే పనులు కావు. అట్లాగే సంజయ్ అన్న వారంలో 5-6 రోజులు హైదరాబాద్ వెళ్ళి మన జగిత్యాల నియోజకవర్గానికి ఎన్ని పనులు ఉన్నాయి, ఎన్ని పనులు కావాలి, ఎన్ని నిధులు కావాలి ప్రతి ఒక్కటి శాంక్షన్ చేయించుకొచ్చి మరి ఇవన్నీ పనులు చేస్తేనే ఈ రోజు మనం ఇంత గౌరవం.
ఈరోజు ఎంతమంది అయితే ఆనాడు ఓట్లేసి గెలిపించారో ప్రతి ఒక్కరి రుణం తీర్చుకుంటున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ ఉండాలి. మమ్మల్ని ఇట్లాగే పుష్ చేస్తూ, మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహిస్తూ, ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కాలనీ వాసులకు కానీ సంజయ్ అన్నకు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
గోవిందపల్లె అంటే ఒకప్పుడు పల్లె, మోతెకు హ్యామ్లెట్. మొదటి నుంచి కూడా మోతే గ్రామంలో దాదాపు ఒక 40-50 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్న ఆ కుటుంబంతో మాకు అత్యంత అనుబంధం. అట్లనే ఉప సర్పంచ్ ఉన్న లింగారెడ్డి గారు కూడా పెదనాన్న పెట్రోల్ పంప్ అవన్నీ చూస్తుండే కాబట్టి మొన్ననే రాజశేఖర్ చనిపోయాడు. ఆ కుటుంబంతో కూడా చాలా పరిచయం చిన్నప్పటికే. సో ఇదొక పల్లె, ఎడ్ల బండ్లు పోయే రోడ్లు, అటువంటిది జగిత్యాల పట్టణం కలిసి మొత్తం ఇరుకుగా అయిపోయింది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అట్లనే జగిత్యాలకు ఆపకపోతే శంకులపల్లె, అత్తిపనపేట కింద ఆమ్లెట్ కానీ కలిసిపోయింది. దరూరు పూర్తిగా కలిసిపోయింది. మరి అటువంటి సందర్భంలో జగిత్యాల నడి బొడ్డున గడియారం కాడ ఇంతకుముందు సతీష్ అన్న అన్నట్టు 10 ఏళ్ళు తక్కువ చేసుకున్నాడు. 60 ఏళ్ళ కిందనే మా పరిచయం. ఎందుకంటే అప్పటికెళ్ళి నాకు 2 ఏళ్ళు వచ్చినాయి, తనకు 4 ఏళ్ళు వచ్చినాయి. చెడ్డేసుకొని కానీ తిరుగు 60 ఏళ్ళ పరిచయం. మా తమ్ముడు నేను క్లాస్మేట్లు, వారి కుటుంబం మా తండ్రి మా నాన్న అన్నం అంటే కొత్తది కాదు. అట్లనే ఈ మోతేవాకు నాకు అనుబంధం. ఈ మోతేవా ఏడికెళ్ళి వస్తుంది? అంతరామ దగ్గరికి వెళ్ళి చాలా దరూరు వాక్యాలు వస్తుంది. అంతర్గామలో భూములు కాదు, దరూరు పక్కకు కూడా ఇలా కుమార్ సార్ దగ్గర కనబడతారు. 10 ఎకరాలు ఉండే మాకు, ఒకటి కాదు 2 ఎకరాలు. బ్రహ్మాండమైన మామిడి తోట ఉండే. ఈ ఏరియాలో ఊలకు లేకుండా అటువంటి మామిడి తోట. చిన్నప్పుడు పోయి అక్కడ ఆడుకుందాం, చెలువెల నీళ్ళు తాగుదాం. అట్లాంటిది ఇవాళ మురిగి కాలువ అయిపోయింది అక్కడి నుంచి ఇక్కడ వరకు. అయితే ఈ పరిస్థితి ఒక్క జగిత్యాలనే కాదు, నేను ఇక్కడ నిందిస్తాను. ఇవాళ దాదాపు 150 మంది సభ్యులు ఉన్నారు, ఇప్పుడు 40-50 మంది ఉన్నారు. మీరు 50 మంది అంటే ఇంటూ 100 అంటే 5,000 మందికి సమానం. 150 మంది ఇంటూ 100 అంటే 15,000 మందికి సమానం. వీరందరూ కూడా విద్యావంతులు, సమాజంలో అత్యంత గౌరవం ఉన్న వాళ్ళు. మా జలంధర్ అన్న లాంటి వాళ్ళు ఒక మండల స్థాయి నాయకులు, జిల్లాలో అన్ని వర్గాల నాయకులతోటి సంబంధం ఉన్న జలంధరాన్ని ఇక్కడ ఉన్నాడు. ప్రముఖ వ్యాపారత్త కూడా రాయచంద్ర ఉన్నాడు. పెద్దలు హనుమాన్లు గారు వాళ్ళందరూ ఉన్నారు. ఇంతకుముందే టీచర్లు వచ్చి నాకు ఇచ్చారు, వాళ్ళందరూ కూడా విద్యావంతులు పేర్లు చెప్తారు. మరి ఇవాళ ఈ పరిస్థితి ఏంది? చాలా చోట్ల జరుగుతుంది, అంతరైతుంది కదా మనం చేద్దామంటే ఇక హైదరాబాద్ జైట్రావు అన్నట్టు మళ్ళీ ఇక్కడ వస్తే మళ్ళీ అట్లా అంటారు. కానీ నేను ఇవాళ చెప్తలేను, నేను రాజకీయాలకు వచ్చినట్టుగా ఓడిపోయాను. ఓడిపోయినప్పటికీ కూడా చెప్తున్నా, మన దగ్గర నాశనం అవుతున్నది, లేవుట్లుంటలేవు, సరిగా పట్టించుకుంటలేరు అని చెప్పి చాలాసార్లు చెప్పాను. నేను ఇవాళ వయసులో చాలా చిన్నదైనా వాసవి జగిత్యాల పుట్టిన బిడ్డ, జగిత్యాల చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు ఆమె చేతుల్లో. జగిత్యాల బాగుండాలంటే వారి నిజాయితీ ఉండాలి. వారి కింద సెక్రటరీ అది కాదు, ఇంకోటి అఫీషియల్గా ఒకటి వచ్చిందా?
అవును సార్, అఫీషియల్గానే. అవును, కొడిమ్యాలలో లోపల సార్, మండల ఆఫీస్ పక్కన సార్.
లో మనోహర్ అది అఫీషియల్ అయిందా?
అవును సార్, అవును.
అట్లా ఇక్కడ ఒకటని ఉందా? చూసావు, కనబడ్డదా?
ఇక్కడ లేదు, ఇక్కడ లేవు సార్.
మరి కొడవేల కాడ కనబడ్డా, జగిత్యాల ఎందుకు కనబడలే?
అదే సార్, అసలు లేదు
ఎందుకు అబ్జెక్షన్ చేస్తావు? నేను నిన్ను ట్రాన్స్ఫర్ చేయించాను, నువ్వు అబ్జెక్షన్ చేస్తే నేను నీకు కావాల్సిన సన్మానం చేస్తాను.
సార్.
బరాబర్ రూల్ ప్రకారం పోతే నీకు సన్మానం చేస్తాను.
సార్.
ఎందుకంటే నాకు ఎక్కడ ఎవరితో లాలూచి పడాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఏంటంటే ఇక్కడ ఉన్న మిత్రులు కోరుతున్నా, తప్పకుండా అభివృద్ధిలో మేము వెనంటి ఉంటాం. మొన్న R&B రోడ్ల వర్క్లో ప్రపోజల్ ఇవ్వమంటే ఫస్ట్ మన బ్రిడ్జ్కే 4.5 కోట్లకి ఇచ్చిన అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీని ప్రాధాన్యత నాకు తెలుసు. సో మిగిలిన కొన్ని రోడ్లలో అన్నారు, చేద్దాం, తప్పకుండా చేసుకుంటూ పోదాం. ఉన్నాయని ఊళ్ళో కొడితే భూకంపం అవుతుంది జగిత్యాల ఇల్లీగల్ ఉంటే, కానీ ముందు ముందన మనం మంచిగా చేసుకోవాలి. దయచేసి అందుకోసం ఏంటంటే ఈ సందర్భంలో మరీ మరీ మా పాత్రికేయ మిత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న విద్యావంతులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కాబట్టి నేను ఒక్కడే ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్న వాళ్ళ అందరూ మాజీలే ఉన్నారు. కాబట్టి ఒకవైపు అభివృద్ధి చేసుకున్నాం ఖచ్చితంగా, ఒకవైపు సహకారం కూడా ఉండాలి, రెండు ఉండాలి. రెండు ఉన్నప్పుడే మన లోపల మార్పు వస్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లనే వీరవతి సీను మా సీన్ వచ్చారు, ఈ టెంపుల్ కూడా అతి త్వరలోనే నిధులు కూడా మళ్ళీ కొన్ని ఇస్తాం ఆంజనేయ స్వామి గుడి అక్కడ, అది కూడా తెలియజేస్తూ నన్ను ఇంత మంచిగా స్వాగతించి ఆదరించినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ముగించే ముందు సతీష్ అన్నని అడిగినా, మరి మాట్లాడతావా రాజకీయంలో రకరకాలు మాట్లాడతారు, ఎందుకంటే వారు సీనియర్ నాయకులు, నేను కూడా అత్యంత సీనియర్ రాజకీయ కుటుంబంలోకి వచ్చిన, కానీ జగిత్యాల ప్రజల మనోభావాలు నాకు తెలియక రాలే. ఇలా మీడియా ద్వారా చెప్తున్నా, జగిత్యాల ప్రజలు 2009కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎత్తలేరు. 9లో చాలా తక్కువ వేసారు జగిత్యాల పట్టణ ప్రజలు. 14లో నేను ఓడిపోయినాడు కూడా తక్కువ వేసారు, 18లో అయితే ఇంకా తక్కువ వేసారు, 23లో కూడా తక్కువ వేసారు, మొన్న 24లో బొటాబొటి, ఎందుకంటే బీజేపీ అభ్యర్థి ఇక్కడ కాదు ఎక్కువ కాబట్టి బొటాబొటి. మరి అయినా నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వంతో ఎందుకు పనిచేస్తున్నావు అని కొందరు ముక్కు మీద వేసుకోవచ్చు, లేదా అనవసరంగా మాట్లాడుతున్నాడు సంజయ్ అనుకోవచ్చు. ఇగో ఇట్లాంటి పనులు మరి ప్రభుత్వంతో కలిసి ఉంటేనే చేయగలుగుతా అని చెప్పి ఒక కఠోర నిర్ణయం తీసుకున్న, బాధతో తీసుకున్న నిర్ణయం. కానీ అట్ the same time పనులు జరుగుతున్నందుకు సంతోషంగా ఉండాలి. మా మీడియా మిత్రులు మొన్న కదా ఎవరైనా మాట్లాడితే వదిలి కట్ చేసి పెట్టకపోతే దయచేసి పూర్తిగా పెట్టదు. కఠోర నిర్ణయం తీసుకున్న బాధతో తీసుకున్న గాడికే పెడితే వీడు బాధతో వచ్చిండు ఈయన ఎందుకు అంటారు. కానీ అట్ the same time సంతోషంగా ఉండలేదు. నేను ఇవాళ మోతకి నిధులు పెట్టినా, మా మల్రెడ్డి వచ్చినట్టు నిధులు ఇచ్చినా, ఉసుకే లేదంటే దాని గురించి కలెక్టర్తో మాట్లాడినా, నేను మాట్లాడగలనంటే ప్రభుత్వంతో ఉండబట్టే.
మాట్లాడ మొన్న ఒక పాత్రికేయ ఇచ్చారు, తప్పిపోయి కూడా ఒక్కరితో మాట్లాడుకుంటా మొత్తం ఉన్నప్పుడే మాట్లాడు, మాట్లాడితే 10 కెమెరాలు అంటే గిట్ల కాదు గట్లా అని మళ్ళా ముందర పెట్టచ్చు అని చెప్పారు. అయినా కానీ మొన్న ఒక విషయంలో ఎవరో పెద్ద మనిషి మాట్లాడితే వీడికేసి వెనక తీయలే, ఏ ఓటు పోతే అన్నారు అని చెప్పి దాన్నే ప్రచారం చేశారు. కాబట్టి మీ అందరి కూడా కోరేది అందరి సహకారం ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇవాళ ఇంతకుముందు చెప్పాను నేను, రాజేశం గౌడ్ గారు మాజీ మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కదా, వారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, నేను ఈ పార్టీలో. ఎందుకున్నా మంచిని మంచి అన్నారు. బైపాస్ రోడ్ ఆ కాలంలో తెలుగుదేశం హయాంలో అయింది అదంతా, పైప్ లైన్ అదంతా కాదంటే ఆగుతుందా? దేశాన్ని తర్వాత అది ఉండే, తర్వాత ఈ అన్న వాళ్ళు చైర్మన్ ఉన్నప్పుడు డాంబర్ వేసారు. అవన్నీ కూడా ఉంటాయి. మేము వచ్చినాక అటు పైప్ లైన్ చేసాం. ఈ అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ. దీంట్లో కొంత మన ప్రజల భాగస్వామ్యం ఉండాలి. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతం ఇక బాగా డేంజర్ ఉన్నది. రేపటి నాడు గుర్రపు డెక్క చింతకుంట చెరువులు ఎట్లా పెరిగిందో, ముప్పాల చెట్లు పెరిగిందో, ఈడికలు పెడితే మోతే గంగమ్మ గుడి దానిక పోతుంది. ఇక తస్మాత్ జాగ్రత్త శంకర్ మరి చెప్తా ఉన్నా ఈ విషయాన్ని ఉన్నది అన్నట్టు విన్నారా? మళ్ళీ ఈటికెళ్ళి ఈడ నవదుర్గ సేవా సమితి గుడి దానికి వస్తుంది. ఎందుకంటే ఆడదానిక FTLే ఉన్నది. ఎందుకు పెరుగుతుంది గుర్రపు డెక్క? స్వచ్ఛమైన నీళ్ళు పెరగదు, అలా కార్బన్ డైఆక్సైడ్ ఉండదు. చెట్లు ఏం చేస్తాయి? గలీజ్ గాలి పీల్చుకుంటాయి, మంచి గాలి ఇస్తాయి. మనం ఎప్పుడైతే గలీజ్ నీరు అలా వదులుతామో గలీజ్ గాలి వస్తుంది, చెట్లు పెరుగుతాయి. సింపుల్ అది. ఇయ్యాలనుకున్న మంచి మంచి పెద్ద మనుషులు ముప్పాల చెరువులో మేము గంట గంట ఈత కొడతాం అన్నోళ్ళు ఇలా చేపలు పట్టే పరిస్థితులు అది. అందులో చేపలు తీసుకొచ్చి అమ్మినామని మార్కెట్ వెళ్తే ముప్పాల చెరువు అంటే కొనేటోళ్ళు లేరు జగిత్యాల కాడ. శంకర్ ఉన్నాడు అడుగురు, ఆ శంకర్ ఉన్నాడు అడుగురు, ఏమున్నది అల్లే మన విషయం అయితే. కానీ డ్యామేజ్ అయిపోయింది అనేది పేరు వచ్చింది. సో మత్స్య సంపద దెబ్బతింటుంది, ఉపాధి దెబ్బతింటుంది, పంటలు దెబ్బతింటున్నాయి, నీరు కాలుష్యం అవుతుంది. ఇవన్నీ చేసే హక్కు అసలు మనకు ఎవరిచ్చారా? ఆ భగవంతుడు మనం సృష్టిలో ఒక భాగం, ఆ సృష్టిలో భాగమే నీరు కాదా? ఆ సృష్టిలో భాగమే గాలి కాదా? అలాంటి గాలి వాయుదేవుడు అంటాం, ఇంకే భూమిని భూమాత అంటాం. ఇటు ప్లాస్టిక్ వారేసి కాలుష్యం చేసి నీరు చేసే హక్కు మనకు సృష్టిలో ఒక చిన్న శివెత్తు భాగం మానవునికి ఎవడిచ్చాడు? మన మానవ తప్పిదం కదా ఇవాళ అన్నిటికీ కారణం. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? దేశానికి రాజధాని అయిన ఢిల్లీ ఇవాళ అత్యంత కాలుష్యమైన నగరంగా, ప్రపంచంలోనే అత్యంత కాలుష్యమైన 15 నగరాలలో 5 నగరాలు భారతదేశంలో అలా ఢిల్లీ ఒకటి. రేపటి నాడు జగిత్యాల ఈ వాగులు, ముప్పాల చెరువు, చింతకుంట చెరువు, కల్లపూల చెరువు ఇవన్నీ దెబ్బతింటే అనుభవించాల్సింది, నష్టపోవాల్సింది జగిత్యాలలో ఉండబోయే మన సంపద కాదా, భావితరాలు కాదా? ఒక్క సంపద పెంచి ప్లాట్లు కూడా ఇట్లా అయిపోయినాయి మనం. Thank you అనండి.